ఆసిఫాబాద్ సభలో సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు బీజేపీకి నాలుగు వందల సీట్లు కనుక వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు అంటున్నారు రేవంత్ రెడ్డి రిజర్వేషన్లపై ప్రశ్నించినందుకే తనపై కేసు పెట్టారన్నారు ఢిల్లీ పోలీసులను పంపి అరెస్ట్ చేయాలని చూస్తున్నారని ఇలాంటి కేసులకు తాను భయపడనని అన్నారు రేవంత్ రెడ్డి బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి కుట్ర చేస్తున్నాయన్నారు కుల గణన చేయాల్సి వస్తుందని జనాభా లెక్కలు చేపట్టలేదన్నారు రేవంత్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి జనాభా లెక్కలు చేపట్టలేదన్నారు కుల గణనకు కాంగ్రెస్ కట్టుబడి ఉందన్నారు రేవంత్ కుల గణనతో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు పెరుగుతాయని అన్నారు దేశ జనాభాను లెక్కించడమే కాదు బలహీన వర్గాల కుల గణన చేసి రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే రిజర్వేషన్లను కాపాడి దళితులకు గిరిజనులతో పాటు బలహీన వర్గాలకు కూడా దామోసే ప్రకారం రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే రిజర్వేషన్లను రద్దు చేయడానికి ఇవాళ బీజేపీ కుట్ర చేస్తుంది కుట్రలో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసింది ఈ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలిస్తే మన రిజర్వేషన్లు రద్దయిపోతాయి మన ఆదిలాబాద్ లో మీరేసే ప్రతి ఓటు బీజేపీకి మీరు బీజేపీకి ఓటు వేసిందంటే బీజేపీ మీ రిజర్వేషన్ల మీద పోటు పొడవబోతుంది ఇప్పుడు ఆసిఫాబాద్ సభలో సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే రిజర్వేషన్లు రద్దు చేసేస్తారన్నారు రేవంత్ రిజర్వేషన్లపై ప్రశ్నించినందుకే తనపై కేసు పెట్టారన్నారు ఢిల్లీ పోలీసులను పంపి అరెస్ట్ చేయాలని చూస్తున్నారని ఇలాంటి కేసులకు తాను భయపడనని అన్నారు పది సంవత్సరాలు ఈ చంద్రశేఖర్ రావు దాదాపుగా రెండు వందల కేసులు పెట్టిండు చంచల్గూడ కూడా జైలుకు పంపించిండు మిత్రులారా ఎన్నడైనా భయపడ్డానా ఎప్పుడైనా భయపడ్డామా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడతారా బిఆర్ఎస్ ప్రభుత్వం కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి ఆస్తులు విధ్వంసం చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను హత్య చేసినా మన కార్యకర్తలు భుజాలు కాయలు కాసేలాక తమ రక్తాన్ని దారబోసి ఈ జెండాను మోసిండ్రు కాంగ్రెస్ పార్టీని గెలిపించరు మరి ఇప్పుడు నేను అడుగుతున్నా మీరేమంత ఢిల్లీలో నరేంద్ర మోడీ పెట్టే కేసులకు భయపడతాడా బెదిరించగలరా మీరు అండగా నిలబడితే ఢిల్లీ సుల్తాను ఎదిరించే శక్తి మీ రేవంతనకు ఉన్నదన్న సంగతి మీకు తెలుసు కదా ఈ ఆదిలాబాద్ బిడ్డల పౌరుషం నాకు కొంచెం ఇస్తే కోమర భీం రామ్జీ గోండులాగా ఆనాడు తెల్లదొరల నుంచి నిజాం నవాబుల వరకు ఎట్లయితే థర్మీన్ రో అదే విధంగా ఇవాళ ఢిల్లీ సుల్తాన్లు మన తెలంగాణ మీద దాడి చేయాలనుకుంటుర్రు మనల్ని నిర్బంధించాలనుకుంటుర్రు ఈ ఆటలు సాగవు బిజెపి చేసే ఈ కుట్ర రాజకీయాలను తప్పకుండా ఆదిలాబాద్ అండగా నిలబడితే తిరగబడి కొడతానని చెప్పి మీ అందరి తరఫున నేను మాట ఇస్తున్నా మిత్రులారా